నమస్తే అండి, నేను మీ Bhavani Kusuma. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కూడాను ఒక స్టోరీ చెప్పుకుందాం. ఈరోజు స్టోరీలో తల్లి గురించి చెప్పుకుందాం. అమ్మ అమ్మ పెద్ద కొడుకు దగ్గరకు వచ్చి ఉందన్నమాట. ఒక పది నెలలు చిన్న కొడుకుతో ఉంటుంది, రెండు నెలలు పెద్ద కొడుకు దగ్గర ఉంటుందన్నమాట. అప్పుడప్పుడు అనుకున్నప్పుడు చూడాలి పిల్లల్ని కోడల్ని అనుకున్నప్పుడు వచ్చి పెద్ద కొడుకు దగ్గర ఉంటుంది, చిన్న కొడుకు దగ్గరే ఆమె ఎక్కువ ఉంటుంది. ఆ రోజు ఆమెకి బాగా ఫీవర్గా ఉంది. పెద్ద కోడలు చాలా బాగా చూసుకుంటుంది. పెద్ద కొడుకున్నాడు కదా, అతను లాయర్ని పిలిపించి లాయర్తో మాట్లాడుతున్నాడు. అత్తగారికి ఫుల్ ఫీవర్గా ఉంది, హాస్పిటల్కి తీసుకుపోదామంటే ఆ పని కానిచ్చుకొని పోదాము అని అతను ఆ పేపర్ల మీద సంతకాలు అవన్నీ పెట్టించుకుంటుంటే భార్య కోపంగా ఉందన్నమాట. ఈయన చేసే పనులు నచ్చడం లేదు. ఎందుకంటే ఆయన చేసే పని ఏంటంటే, వాళ్ళ అమ్మ అంత బాగాలేకుండా ఉండుంటే తన సొంత ఇంటిని పెద్ద కోడల పేరుతో రాపిస్తున్నాడు అనమాట. దొంగ సంతకాలతోటి రాయిస్తున్నాడు. భార్య కోపంగా ఉంది, ఆయన చేసే పనులు నచ్చడం లేదు. అందుకని కోపంగా చూస్తుంది. ఆ పని ఏది తొందరగా కానిచ్చి అత్తగారిని హాస్పిటల్కి తీసుకుపోవాలని. ఆ లాయర్ వెళ్ళిపోయిన తర్వాత అత్తగారిని హాస్పిటల్కి తీసుకుపోయి ఇంజక్షన్ చేపిస్తారు. ఇక ఇంటికి వచ్చిన తర్వాత కాస్త బాగా అయిపోయిన తర్వాత ఆమె మళ్ళా చిన్న కొడుకు దగ్గరికి వెళ్తా ఉందన్నమాట. అత్తగారు భర్త మున్సిపల్ ఆఫీస్లో ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. కానీ ఆయన మున్సిపల్ ఆఫీస్లో పనిచేస్తున్నాడు కదా, చేతివాటంతో అంటే లంచాలతోటి ఎంతో సంపాదించవచ్చు. కానీ చాలా నిజాయితీగా జాబ్ చేసి అతను తన శాలరీ మీదే తన ఫ్యామిలీని నడుపుకుంటూ వచ్చాడు. ఇద్దరు ఇద్దరు కొడుకులు. ఆ పెద్ద కొడుకుని బాగా చదివించాడు. ఆ పెద్ద చదువులు వచ్చేటప్పటికి బీటెక్ పూర్తి అయ్యేటప్పటికి కాస్త అప్పులు కూడా చేయాల్సి వచ్చింది. బీటెక్ దాకా చదివించాడు, చాలినప్పుడు అప్పులు కూడా చేశాడు. ఇక అప్పులు కూడాను తీర్చే మార్గం లేదు, వచ్చే జీతమే ఇంట్లోకే సరిపోతుంది. అదే సమయంలో గవర్నమెంట్ స్కూల్లో జాబ్ చేసే ఒక అమ్మాయిని చూసి ఆ అమ్మాయి ఇల్లు, వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ విషయాలన్నీ తెలుసుకొని ఆ అమ్మాయిని పెద్ద కొడుకు ఇచ్చి పెళ్లి చేస్తారు. పెద్ద కొడుకు పేరు రాజశేఖరు, ఆ కోడలి పేరు రమ. ఇద్దరు పెళ్లి చేసుకున్న తర్వాత ఆ అమ్మాయి ఇంటికి వచ్చేటప్పటికి వాళ్ళ మరిది డిగ్రీ చదువుతున్నాడు. ఇక పెద్ద కోడలు ఇంటికి వచ్చింది. ఇద్దరు పిల్లలు పుడతారు. ఒక అమ్మాయి ఫస్ట్ పుట్టద్ది, రెండో వాడు కొడుకు పుడతాడు. ఇక మరిది డిగ్రీ చదువుతున్నాడు. ఆ సమయంలో ఈయనకి హార్ట్ అటాక్తో చనిపోతాడు వాళ్ళ మామగారు. ఆయన చనిపోవడంతో వాళ్ళ అత్తగారు కృంగిపోయి దిగులతోటి ఇక చిన్న కొడుకు పెద్ద చదువులు చదివించలేదు అన్న దిగులు, ఒక పక్క భర్త చనిపోయిన దిగులతో, అప్పుడు ఈ పెద్ద కోడల మాటలతోటి ఆమెని చిన్నగా బయటికి తీసుకొని వస్తుంది. ధైర్యం చెప్పి అలా ఆమెను ఒక మనిషిగా నిలబెట్టద్ది ఈ పెద్ద కోడలు. ఇక పిల్లలు పెరిగి పెద్ద అవుతున్నారు.
కాలక్రమంలో నాన్నగారు చేసే ఉద్యోగం ఈయనకే ఇస్తారనమాట. ఆయన ఇదే వాళ్ళ నాన్నగారు చేసే జాబే చేస్తూ బాగా లంచాలు తీసుకోవడము. ఇక ఆ లంచాలతోటి వాళ్ళ పెద్ద కూతురు, అంటే ఫస్ట్ కూతురు కదా, ఆ అమ్మాయి మంచి మార్కులతోటి పాస్ అవుద్ది. కానీ కొడుకున్నాడు కదా, వాడు కొంచెం మందం, అంటే చదువు పెద్దగా అబ్బలేదనమాట. ఇక వాడు ఎలాగూ పని చేయలేడు, ఏమి చేయలేడు, జాబ్ రాదు అన్న ఉద్దేశంతో ఇతను ఎడాపెడా సంపాదిస్తుంటే ఈ భార్య కూడా అడుగుతుంటుంది అనమాట. ఎట్లాగూ పెద్దది ఆ పిల్ల బాగా చదువుతుంది, ఈ చిన్నోడే కదా చదువు సంధి లేకుండా పోతున్నాడు, బాగా చదవడం లేదు అని నీ కొడుకు ఈ విధంగా అడ్డదారుల్లో సంపాదిస్తున్నావు, దానికి తగిన ఫలితం కూడా మనం అనుభవించాల్సి వస్తుంది అని చెప్తుంటే ఆయన ఏమంటాడంటే, చూస్తూ ఉండు అంతే, నీకు సమాధానం చెప్పే అధికారమే లేదు అని భార్యని అంటాడనమాట. ఇక అంతటితోటి సరే డబ్బు వ్యవహారం, డబ్బు విషయాలు నాకేం చెప్పొద్దు అని చెబుతుంది. అప్పటి నుంచి ఇతనితోటి అప్పుడప్పుడు గొడవలు పడ్డప్పుడల్లా ఈ లంచాల దగ్గర, ఇలా అక్రమంగా సంపాదన వల్ల ఇలాంటి వాటి విషయాల్లో గొడవ పడ్డప్పుడల్లా ఈమె వెళ్ళిపోవాలనుకునేదనమాట ఇంట్లో నుంచి పిల్లల్ని తీసుకొని. ఎందుకంటే తను స్కూల్లో జాబ్ చేస్తుంది, నేను బతకగలను, నా బిడ్డల్ని చాక్కోగలను అన్న ఉద్దేశంతో వెళ్ళిపోవాలనుకుంటుంటే అత్తగారే ఆపేదన్నమాట. అప్పుడు మరిదికి పెళ్లి కాలేదు. అమ్మా, మీ తల్లిదండ్రుల సమక్షంలో మీరు ఎంత బాగా పెరిగారో అట్లాగే మీ పిల్లలు కూడాను మీ ఇద్దరి మధ్యన పెరగాలని వాళ్ళకి ఉంటుంది కదా, మీరు ఈ వయసులో వాళ్ళని ఆ విధంగా చేసి తండ్రి ఒక దగ్గర తల్లి ఒక దగ్గర ఉంటే పిల్లలు బాగా పెరగరమ్మా, నువ్వు అడ్జస్ట్ చేసుకోవాలి, పిల్లలు పుట్టిన తర్వాత అడ్జస్ట్ చేసుకోవాలని చాలా మంచిగా చెప్పి ఒక కూతురుకు చెప్పినట్టుగా చెప్పొద్దు అనమాట అత్తగారు. అందుకని ఈ అమ్మాయికి ఆ అత్తగారు అంటే అభిమానం, మరిదంటే కూడా మర్యాద. మరిది అన్నమాట జవదాటడు, అన్న ఎట్ట చెప్తే అట్లాగే వింటుంటాడు. ఇక అత్తగారికి తమ్ముడు ఉంటాడు. ఆ తమ్ముడు ఎప్పుడు రాడు వాళ్ళ ఇంటికి. ఎందుకంటే వాళ్ళ బావగారు బతుకున్న కాలంలో బావగారు మంచి జాబ్లో ఉన్నాడు, మంచి స్థితిలో ఉన్నారు. కానీ ఆ అక్కకి ఏదన్నా ఒక చీర పెట్టాలంటే కూడా అతనికి స్తోమత లేదు ఆ తమ్ముడికి. అంత పేదరికంలో ఉండేసరికి ఈ ఇంటికి రావడం కూడా తగ్గిపోయింది. ఈ ఆ మనసు తెలుసుకొని ఆమె అనుకుంటుంది, నువ్వు సంప్రదాయాలకు కట్టుబడి ఉన్నావురా, కానీ నాకు చీర పెట్టకపోయినా పర్వాలేదు, నీ మనసులో అది ఉంది కదా అక్కకి పెట్టాలి అన్నది, అదే చాలు నీకు శ్రీరామ రక్ష అని చెప్తుంటుంది అనమాట ఆమె. ఇట్లా ఉండేటప్పుడు వాళ్ళ తమ్ముడు కూతురికి పెళ్లి కుదరద్ది. కూతురికి కట్న కానుకలు ఇవ్వాలి అంటే ఆయన దగ్గర సరిగా లేదు. అమ్మకి ఏంటంటే తమ్ముడికి సహాయం చేయాలి ఏదో ఒక రకంగా అంటే ఆమెకి పెన్షన్ కొన్నాళ్ళకి శాంక్షన్ అవుద్ది అనమాట వాళ్ళ భర్తది. ఆయన హార్ట్ అటాక్తో చనిపోయాడు కదా, ఆ పెన్షన్ తోటి ఆమె ఎవరి దగ్గర ఉంటే వాళ్ళ దగ్గర ఖర్చు పెట్టుకుంటా ఉంటుంది. ఇక కొడుక్కి మంచి ఉద్యోగం ఆయన భర్తదే వచ్చింది కదా జాబు, ఆ కొడుకుని అడగద్దనమాట, కాస్త హెల్ప్ చేయరా మా తమ్ముడు కూతురికి పెళ్ళి అని అడిగితే చేస్తానని చెప్పి కరెక్ట్గా పెళ్లి టైంకి అతను పెళ్ళికి పోడు. ఈ ఫ్యామిలీ అంతా పోద్ది, అందరూ ఈ రమ పోద్ది, వాళ్ళ మరిది గోపాల్ పోతాడు, తర్వాత పిల్లలు, అత్తగారు అందరూ పెళ్ళికి వెళ్తారు. పెళ్ళికి వెళ్ళాక అక్కడికి పోయేసరికి ఇతను రాడు, కట్న కానుకలు ఇవ్వడు. అక్కడ పెళ్ళోళ్ళు గోల చేసి గొడవ పెట్టుకుని వెళ్ళిపోతారు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోకుండా. ఇక అట్లా ఆగే కుప్పగూలిపోతాడు ఆ తమ్ముడు. ఆ తమ్ముడు బాధను చూడలేక అక్క ఇక మనసు ఓర్చుకోలేక చిన్న కొడుకు దగ్గరికి వెళ్ళద్ది, గోపాల్ దగ్గరికి. వాడు రెండు చేతులు పట్టుకొని అడగద్ది, అరే నా తమ్ముడు ఇంత కష్టంలో ఉన్నాడురా, ఆ పిల్లని నువ్వు చేసుకో పెళ్ళి అని బ్రతిలాడతాడు. బ్రతిలాడేసరికి ఆ అబ్బాయి కాసేపు ఆలోచించి తమ్ముడు పోయి చేసుకుంటాడు పెళ్ళి. చేసుకొని ఇంటికి తీసుకొని వస్తాడు. తర్వాత వాళ్ళకు ఒక బిడ్డ పుడితే ఆ పిల్లోడు మానసిక వైకల్యంతో పుడతాడనమాట. భార్య కూడా అడుగుతూనే ఉంటుంది, నీ పిల్లలు ఇద్దరు బాగున్నారు, అయినా కూడా వాళ్ళకి ఆ చదువు లేదు కదా చిన్నోడికి, వాడి కోసంగా వాళ్ళు కూడా తినేదాన్ని సంపాదించి పెడుతున్నావు నువ్వు అని చెప్పని దెబ్బతుంటుంది ఈ భార్య రమ. ఇతను ఈ మాటలు లెక్క కూడా చేసుకోడు. తర్వాత అత్తగారు బాగా అయిపోయాక, ఆరోగ్యం బాగా అయిపోయాక చిన్న కొడుకు దగ్గరికి పోతుంటే అప్పుడు అడుగుతాడు, చూడు మనం ఇంత కష్టపడి ఆమెకి అన్ని మంచి చెడులు అన్నీ చేస్తే గమ్ముగా వెళ్ళిపోతుంది, ట్యాబ్లెట్లకి హాస్పిటల్కి ఖర్చులకు కూడా ఇవ్వకుండాను మీ అత్తను చూసి నేర్చుకో నువ్వు, డబ్బులంటే ఎట్లా పొదుపుగా వాడాలి, ఎట్లా దాయాలి అనేది మా అమ్మకుండే తెలివి కూడా నీకు లేదు అని భార్యను అంటాడు. ఎందుకంటే ఆమెకు పెన్షన్ వస్తుంది కదా, ఆ పెన్షన్ డబ్బులు ఖర్చు పెట్టలేదు అని అడుగుతారు. అప్పుడు ఆమె వెళ్ళిపోయిన తర్వాత ఈ భార్యకి ఇంట్లోకి వెళ్ళి బ్యాంకు బుక్ తెచ్చి చేతిలో పెట్టద్ది. చేతిలో పెట్టి చెక్కు చెక్ బుక్ చేతిలో పెట్టి మీకు ఎంత ఖర్చు అయిందో డ్రా చేసుకోండి అని చెప్పని ఇస్తుంది అనమాట. ఎందుకంటే ఈ కోడలికి ఇచ్చిందనమాట ఆమె డబ్బులు అత్తగారు. అమ్మవాడు ఎంత ఖర్చు పెడతాడో ఏమో, మందులకి ఎంత అవుతుందో, హాస్పిటల్కి ఎంత అవుతుందో అని ఇస్తాడనమాట. ఎందుకంటే ఈ కోడల్ని కూడా చూసింది అత్తగారు. అత ఆమె టీచర్గా జాబ్ చేస్తూ ప్రతి నెల వచ్చే శాలరీ అతని చేతిలో పెడితే అతను బస్ కోసంగా ఆమె ఖర్చుల కోసంగా నెలకి వెయ్యి రూపాయలు ఇచ్చేవాడు అనమాట. వెయ్యి రూపాయలతోటే ఈమె బస్ ఛార్జీలని ఇంట్లో ఖర్చులకి అన్నిటికీ అతనే పెట్టుకునేవాడు అనమాట. ఎంత చూసి ఇంత కర్కోటకంగా అయిపోయాడా వీడు, ఇంత డబ్బు పిచ్చితో ఉన్నాడు అనుకొని ఇక అతనికి ఇవ్వడం ఇష్టం లేక ఆ బ్యాంక్ అకౌంట్లోనే వేస్తుంటుంది అనమాట. ఈమె వెళ్ళిపోయిన తర్వాత భార్య రమ, చిన్నప్పుడు మీకు జ్వరం వచ్చినా ఏమన్నా వస్తే మీకు హాస్పిటల్లో చూపిస్తుంది కదా, అప్పుడు మీరు డబ్బులు ఇచ్చారా మీ అమ్మకి అని అంటే, అది ఎట్లా ఇస్తాం, మేము పిల్లలం కదా, మేము చదువుకునే వయసులో మాకు ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు, ఎట్లిస్తాము అని అన్నాడు అంటాడు అతను. అనేసరికి మరి ఇప్పుడు ఆమె కూడా అదే పరిస్థితిలో ఉంది కదా, ఆమెకి ఎక్కడి నుంచి వస్తాయి, మీరు ఈ విధంగా అంటున్నారు, మీకు బాగలేకపోతే ఎన్నోసార్లు ఆమె నాయన బాగాలేదా అని చెప్పని దగ్గరికి తీసుకొని మీకు ఓదార్పు మాటలు చెప్పి ఎన్నో చేసిందామె, అట్లాంటిది ఆ తల్లిని పట్టుకొని డబ్బులు ఇవ్వలేదు హాస్పిటల్కి అని చెప్పని అడుగుతారని చెప్పని ఈ డబ్బులు ఇవ్వద్దు అనమాట. మీ అమ్మగారు నీ సంగతి తెలిసి ఆమె ముందుగానే ఇచ్చేసింది, హాస్పిటల్కి ఎంత వద్దో ఖర్చులమ్మా ఇదిగో అని చెప్పని ఇచ్చింది అని అంటే. పక్క రోజు వాళ్ళ అమ్మ దగ్గర నుంచి లెటర్ వస్తుంది. ఆ లెటర్లో, నాయన రాజశేఖరం ఎలా ఉన్నావు, భోంచేసావా నాయనా, నువ్వు డబ్బు ఆశతో పడిపోయి నువ్వు బంధాలని బాంధవ్యాలని ఏం పట్టించుకోవడం లేదు, ఇటు నీ తమ్ముడని కానీ తల్లి అని కానీ భార్య అని కానీ ఏం లేదు, నీ ఇద్దరు బిడ్డలే నీకు లోకంగా ఉన్నారు, నువ్వు ఇద్దరు బిడ్డల్ని సమానంగా చూస్తున్నావు, పిల్ల బాగా చదువుతుంది, పిల్లోడు చదవడం లేదు, అయినా కూడా ఇద్దరిని బాగా చూస్తున్నావు కదా, అట్లా వాడికి ముందుగానే సంపాదించి పెడుతున్నావు కదా, నేను తల్లినే కదా, వాడికి బిడ్డ చూస్తే మానసికంగా ఎదగని బిడ్డ పుట్టాడు, అలాంటప్పుడు వాడికి సహాయం చెయ్యాలి కదా, నాకు ఆత్మాభిమానం ఉంది, ఇల్లుని నాకు చెప్పకుండా నువ్వు లాయర్ దగ్గర రాపించుకున్నావు, ఆ లాయరే నాకు చెప్పాడు, నువ్వు అతన్ని అడగొద్దు, అతను కూడాను నీ పరిస్థితిలోనే ఉన్నాడు, అంటే ఈ లంచాల పనిలోనే ఉన్నాడు, కాబట్టి నువ్వేం అడగద్దు, నువ్వు గనక మంచిగా ముందే గనక అడుగుండుంటే నీ తమ్ముడిని ఒప్పించి నేను పూర్తి ఇల్లు నీకే రాసిచ్చుండేదాన్ని నేను, నువ్వు ఇకనన్నా మారకపోతే నీతోటి జాబ్ చేసేవాళ్ళు ఉంటారు కదా, నువ్వు ఈ విధంగా ఇంత డబ్బు సంపాదిస్తున్నావు, అపార్ట్మెంట్లు కొంటున్నావు, స్థలాలు కొంటున్నావు, బంగారు కొంటున్నావు, ఇదంతా ఎవరి కోసం? నీ పిల్లల కోసం కదా. ఎప్పుడో ఒకరోజు వాళ్ళకి నీ మీద కోపం వచ్చినప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి చెప్పి నీ ఇల్లు రైడ్ జరిగినప్పుడు, నీ ఆస్తి అంతా గవర్నమెంట్ పాలైపోయినప్పుడు నువ్వు నడి రోడ్లోకి వస్తావు. నువ్వు అనుకుంటున్నావేమో ఒకవేళ ఒకరిని చూపిస్తే మూడు వేళ్ళు మనల్ని చూపిస్తున్నాయని, గమనించడం లేదు. నువ్వు నీ ఆత్మసాక్షిని అడుగు ఒకసారి, నువ్వు చేసే పనులు బాగున్నాయా లేవా అని. కానీ ఈ రోజు కూడా నేను ఆరోగ్యంగా బాగున్నాను అంటే అర్థం ఏంటంటే నా సంపాదనతోనే నేను బ్రతుకుతున్నాను. కాకపోతే పది నెలలు ఏమీ లేని బిడ్డకు పెట్టి ఇస్తున్నాను, రెండు నెలలు నీకు ఇస్తున్నాను. అక్కడ ఎక్కడా నేను ఊరికనే తినడం లేదు. ఎందుకంటే తృప్తి అనేది ఒకటి ఉండాలి మనిషి. మన కష్టం ఏం చేస్తుంది, ఒక రూపాయి సంపాదించు అంటది. ఆ రూపాయి సంపాదించాక ఆ రూపాయే చెప్పుద్ది అనమాట, ఈ రూపాయికి ఇంకొక రూపాయి తోడు కావాలి అనని. ఇక అట్లాగే డబ్బు సంపాదనలో పడిపోయి ఏ విలువలు లేకుండా బ్రతికేస్తున్నావు. ఒకటే చెప్తున్నాను, నువ్వు లక్షణంగా తిను, న్యాయంగా బ్రతుకు. నీ గనక మీ తమ్ముడి పరిస్థితే కనుక ఉండుంటే, నువ్వు అన్నావు కదా నీకు వాడంటేనే ఇష్టము అని అన్నావు కదా, ఇదే పరిస్థితి కనుక నీకు గనక వచ్చుండుంటే నేను ఖచ్చితంగా నీ వైపే నిలిచేదాన్ని. కానీ వాడు ఇప్పుడు ఆసక్తితో ఉన్నాడు కాబట్టి నేను వాడి పక్కే ఉంటున్నాను. ఇంకా ఒక విషయం చెప్పాలంటే, నువ్వు పోయేటప్పుడు ఏమన్నావు, బాగా లేకుండా వస్తుంది, బాగా అయిపోయాక అక్కడికి వెళ్ళొద్దు అని అన్నావు. కానీ జబ్బు ఎప్పుడు చెప్పి రాదు నాయన, ఎప్పుడు వస్తుందో. ఈసారి జబ్బు వచ్చినప్పుడు నేను అక్కడే ఉంటాను, నేను చనిపోయినప్పుడు కార్యక్రమం చేయడానికి చిన్నోడే చేస్తాడు, ఆ టైం కూడా వేస్ట్ పోకుండా నువ్వు డబ్బు సంపాదనలో ఉండు అనని రాసేసరికి విషయాలన్నీ, ఈ లెటరు, భార్య చెప్పిన మాటలు ఇవన్నీ బాధతోటి వెంటనే కళ్ళల్లో నుంచి నీళ్లు వస్తాయి. ఆ లెటర్ చదువుకొని ఈ పేపర్లు తీసుకొని, అంటే ఇంటి పేపర్స్ తీసుకొని అమ్మ దగ్గరికి పరిగెత్తుకు వెళ్ళిపోతారు భార్యాభర్తలు ఇద్దరు. అక్కడికి అమ్మ ఎదురుగా ఉంటుంది. అమ్మ కాళ్ళ మీద పడి బాగా ఏడ్ చేస్తాడు కూడా. క్షమించమ్మా, నువ్వు ఇట్లాగ డబ్బులు ఇచ్చిపోయిన సంగతి ఇవన్నీ రమా చెప్పింది, కానీ నేను ఈ డబ్బు దాంట్లో పడిపోయి ఈ బంధాలని తమ్ముడని ఏమి లేకుండా చేసేసాను. ఈరోజు వాడికి అలాగా పెళ్లి కావడానికి, బిడ్డాట పుట్టడానికి కారణం నేనే అయ్యాను, నా తప్పు నన్ను క్షమించు అని చెప్పని ఏడుస్తాడు. అంటే అమ్మ పైకి లేపి ఏడవ బాక అని చెప్పని చెప్పొద్ది. ఈ వదిన పోయి గోపాల్ని తీసుకొని, అంటే మర్దిని తీసుకొని అన్న దగ్గరకు వస్తుంది అనమాట. అక్కడే ఉంటాడు పక్కనే. తీసుకొని వచ్చాక ఇక అన్న ఏడుస్తుంటే గోపాల్ వచ్చి కౌగిలించుకుంటాడు. అప్పుడు తమ్ముడు నన్ను క్షమించరా, నిన్ను నేను ఇప్పటిదాకా నేను నీ కష్టాలని ఏం పట్టించుకోలేదు, నన్ను క్షమించు అని చెప్పని అంటాడు. నువ్వు ఇక నుంచి నా పెద్ద కొడుకురా, నన్ను క్షమించు అని అంటే, అలా అనక అన్నయ్య, అమ్మ ఎప్పుడూ చెప్పద్ది, క్షమాపణ అనేది ఒక తప్పు చేసిన వాళ్ళు మాత్రమే చెప్తారు. ఆ తప్పు చేసినప్పుడు ఎదుటి వాళ్ళ దగ్గర మనం తలంచాల్సి వస్తుంది కాబట్టి నువ్వు ఎప్పుడు ఆ మాట అనొద్దు. నువ్వు తండ్రి తర్వాత తండ్రి లాంటి వాడివి నువ్వు, నువ్వు ఆ మాట అనకూడదు అని చెప్పని గోపాల్ చెప్తాడు. ఇద్దరు కొడుకుల్ని కౌగిలించుకుని అమ్మ చాలా సంతోషపడింది. ఇక అలాంటి పరిస్థితి ఎదుర్కొన్నప్పుడు ఆ కొడుకులు ఇద్దరు ఐకమత్యంగా తల్లి ముందు ఇద్దరు ఉన్నప్పుడు ఆ తల్లి మనసు ఎలా ఉంటుందో బిడ్డల్ని కన్న తల్లికి మాత్రమే తెలుస్తుంది అనని ఈ కథ సారాంశం. అంటే అన్నదమ్ముళ్ళు ఇద్దరు కొట్టుకోకుండా తిట్టుకోకుండా నీకెక్కువ నాకు తక్కువ అంటూ గొడవలు పడుతుంటే ఏ తల్లి మాత్రం చూస్తూ ఉంటుంది. ఎవరికైనా ఎప్పుడైనా కాస్త ఆసక్తిగా ఉండే బిడ్డకి కాస్త పెట్టాలి అనుకుంటారు. తనకొచ్చే పెన్షన్లోనే ఆ కొడుకు పెడుతుంది, అంతేగాని తనను దోచి పెట్టడం లేదు కదా. ఇది అర్థం చేసుకోలేదు అతను, ఆ పెద్ద కొడుకు. అందుకనే అమ్మని నిందిస్తుండేవాడు. తర్వాత బుద్ధి వచ్చిన తర్వాత అమ్మ చాలా సంతోషపడద్దు అనమాట. ఇది మీకు ఎంతవరకు ఎంతమందికి నచ్చింది? ఇలాంటి సంఘటనలు చాలా మంది ఇళ్లలో జరుగుతాయి. అంటే ఒక కొడుకుని బాగా చూసి ఇంకో కొడుకుని బాగా చూడలేదనో లేకపోతే ఏదో ఒక రకంగా ఉంటాయి వాళ్ళకి. ఈ తల్లిదండ్రులు ఎప్పుడైతే ఈ ఆసక్తిగా ఉండే బిడ్డల్ని బాగా చూస్తారో, ఇక ఈ శక్తి గల బిడ్డలు ఉంటారు కదా, వాడంటేనే అమ్మకి ఇష్టం, నేనంటే ఇష్టమే లేదు అని అనుకుంటారు. తల్లికి అందరూ సమానమే. అందుకని ఎవ్వరు కూడాను తల్లిని తల్లిని కానీ తండ్రిని కానీ ఇద్దరిని అపార్థం చేసుకోకూడదు అంతే. మీకు శక్తి ఉంది కదా అందుకని మిమ్మల్ని పెద్దగా పట్టించుకోరు. శక్తి లేని బిడ్డ మీదే కాస్త ఒక చూపు ఉంటుంది వాళ్ళకి, అంతే. ఇందులో నీతి మీకు నచ్చిందా లేదో నాకు ఒక కామెంట్ పెట్టండి. ఈరోజు నా స్టోరీ ఇదేనండి. లైక్ చేయకపోతే లైక్ చేయండి. మళ్ళా ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటానండి.